Nellore నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో ఈరోజు మధ్యాహ్నం 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నాన్లైన్ రాయపల్లి కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం తమ కుమారులు రాయపల్లి దామోదర్ గారు, తమ కుటుంబ సభ్యులు రాయపల్లి దుర్గాప్రసాద్, రాయపల్లి పావని, రాయపల్లి లత ఆధ్వర్యంలో పినాకిని లయన్స్ క్లబ్ వారి సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భరత్, వేద కమల్, పినాకిని Lions club president Sunil Babu, Balaji, Subrahmanyam, Lakshmi తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు రాయపల్లి కృష్ణయ్య నెలమాస సందర్భంగా ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో 150 మందికి పినాకిని ట్రస్ట్ వాళ్ళ సహకారంతో అన్నదానం చేయబోతున్నాం. కార్యకర్తలు వచ్చి రాయపల్లి దామోదరు, వాళ్ళ కొడుకు రాయపల్లి కమల్.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు మీ ఇద్దరా?
ఆ పాల్గొన్న వాళ్ళు భరణి, కమల్.
కమల్. మీ పేరండి?
భరణి.
భరణి. ఓకే. మీరు ఇటువంటి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు కదా, మీ ఫీలింగ్ ఎలా ఉంది? అంటే 10 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు, ఎలా ఉంది?
ఇలా నెలకోసారి అతని పేరు మీద నిరుపేదలకు కానీ, ఎవరైతే ఎండాకాలంలో అన్నం దూరాభారాలు అన్నం తినాల్సిన వాళ్ళకి ఇబ్బందికరంగా ఎవరికైతే ఉందో వాళ్ళకైతే ఈ కార్యక్రమం బాగా ఉపయోగపడుతుంది. చాలా సంతోషంగా ఉంది.
Okay, thank you.
నా పేరు NDR lion D Sunil Babu, Lions Club of Nellore Pinakini president. ఈరోజు సర్వీస్లో భాగంగా మీల్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమం రాయపల్లి దామోదర్ గారి వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం ప్రతి నెల మాకు మేము మర్చిపోయినా కూడా సారే గుర్తు చేసి మా చేత పెట్టిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే ప్రతి ఒక్కరూ స్పందించాలని కోరుకుంటూ thank you, long live Lions.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.